అందరికీ హాయ్ అండి. Welcome back to Mahi Home Foods Vizag. ఇప్పుడు మనం సమ్మర్లో మాత్రమే దొరికే ముంజులతోని మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు దీనికోసం పొట్టు తీసుకున్న 6 ముంజులు, 6 లేత ముంజులు, ఒక పావు లీటర్ పాలు, హాఫ్ కప్పు పంచదార అయితే పంచదార తీసుకోండి. నేనైతే బాడీలో హీట్ తగ్గడం కోసం కాబట్టి నేను పటికి తీసుకున్నానండి. ముంజుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ముంజుల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న పటికను కూడా పౌడర్గా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. అలాగే ఇలాచీని కూడా పౌడర్ చేసుకోవాలి. అలాగే ఈ జీడిపప్పు, బాదం పప్పు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లోని కట్ చేసుకున్న ముంజికాయ ముక్కలు, గ్రైండ్ చేసుకున్న పటిక, ఇలాచీ పౌడరు, పావు లీటర్ మిల్క్, చాప్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు గ్లాసెస్లోని ఈ మిక్సీ చేసిన మిల్క్ షేక్ని వేసుకోవాలి. అంతే. దీనిపైన మనం చాప్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పుతోని జీడిపప్పు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే. ఎండాకాలంలో చలవ చేసే ముంజికాయల మిల్క్ షేక్ రెడీ. ఈ మిల్క్ షేక్ని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. మీకు ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks. ఈ వీడియో మీకు నచ్చుంటే please like, share, subscribe my channel.